ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన భక్తులను అడిగి ఈ దేవాలయం గురించి తెలుసుకుందాము. అలాగే ఎప్పటి నుంచి అభివృద్ధి జరుగుతుంది, ఎవరి చేతుల మీదుగా అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి భక్తులను అడిగి తెలుసుకుందాము. చెప్పు రామంజన, ఈ దేవాలయం ఎప్పటి నుంచి అభివృద్ధి జరుగుతుంది?
ఇక్కడ వచ్చినటువంటి అందరు భక్తులకి నా విన్నపము. మొదటగా ఇక్కడ గురువుగారికి ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గుడి అభివృద్ధి జరగడానికి కారణాలు, మరి తక్కువ టైంలోనే గుడి ఇంత డెవలప్మెంట్ అయిందంటే ఇక్కడ ఉన్న భక్తులు ఆ శివయ్య అనుగ్రహం వల్లనే ఇక్కడ ఇంత గుడి డెవలప్ జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా పాంప్లెట్ ద్వారా ఇంత చందా రాయండి అని అడగడము లేదు. భక్తులంతగా భక్తులే వచ్చి మేము ఇది చేస్తామంటే చేయండి అని చెప్పిన దానికోసమే ఈ గుడి కనీసం అంటే ఇక్కడ పూజ జరగబట్టి 2011 నుండి, ఆ 2011 నుండి 2026 ఈ సంవత్సరం వరకు అంత లోపల ఇంత గుడి డెవలప్మెంట్ అయింది. కనీసం అంటే ప్రతి పున్నమైన సోమవారం ఒక 1000 మంది భక్తుల దాకా ఇక్కడ వస్తారు. ఎవరిని కూడా డబ్బులు కలెక్షన్ చేయడం లేదు. వాళ్ళంతగా వాళ్ళే మేము ఇది చేస్తామని ముందరకు వచ్చినప్పుడే పలానా పని ఉంది చేయండి అని ఇక్కడ గుడికాడ ఉన్న వాళ్ళు పూజారులు అయితేనేమి గురువుగారు అయితేనేమి చెప్పడం జరుగుతుంది. ఏ ఒక్కరిని కూడా మనం ఇబ్బంది పెట్టే కరము ఇలా ఉండదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి భోజనం వసతి ఉంటుంది. ఇక్కడ నూనె ఇవ్వచ్చు, ఇక్కడ ధాన్యం రూపము ఇవ్వచ్చు. ఇక్కడ ఇంకోటి చెప్పవలసింది ఏమంటే గుడి ఇక్కడ సుగం వరకు అయింది, ఇంకా కొంత కట్టేది ఉండదు. ఇక్కడ భక్తులు తెలుసుకోవాల్సినది ఏమంటే ప్రతి నిర్ణయం ఏది ఉంటుందంటే గుడి నిర్మాణంలో వేస్తే పుణ్యం బాగొస్తుంది అంటారు. దానికోసం మనం మరి శివయ్యకి అక్కడ భిక్షాటం చేసిన శివయ్యకి మనం దానం రూపంలో ఒక డబ్బు ఇవ్వచ్చు, ఒక ధాన్యం ఇవ్వచ్చు, ఒక నూనె ఇవ్వచ్చు. ఇన్ని సదుపాయాలు ఉండదు. ఎవరు తెలిసిన సహాయం వాళ్ళు చేసేదానికి ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి మరి నెక్స్ట్ సంవత్సరం గుడి ఇంకా కొంచెం ముందుకు డెవలప్మెంట్ చేస్తారు. కాబట్టి ఎవరన్నా వాళ్ళకి దాని మీద ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి నాయనా మేము ఇది చేస్తామంటే వాళ్ళకు అనుకూలించేటట్ల మేము ఒక పని ఒప్పచెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎవరిని కూడా మాకు ఇది చేయండి ఇది చేయండి అని అడగడం అంటే ఎటువంటి మాటలు కూడా ఉండవు. వచ్చినారా భోంచేస్తారా అని భోజనం పెడతారు. ఇక్కడ ఉన్న భక్తులు కూడా అట్లానే ఉంటారు. మనకి ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే కూడా వాళ్ళకు మనం చెప్తే కూడా తెచ్చి పెట్టేటట్లా ఉన్నారు. ఈ శివయ్య రేపు శివరాత్రి సందర్భంగా చాలా వేల జనాల్లో వస్తుంటారు. ఇక్కడ 3 రోజులు శివరాత్రి కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చుట్టుముట్ట గ్రామాల్లో ఏ ఊర్లోనూ కూడా జరగనంత ఎత్తుగా ఇక్కడ డెవలప్మెంట్ జరిగిన దానికన్నా ఇక్కడ శివరాత్రి చాలా ఫస్ట్ క్లాస్గా జరుగుతుంది.
ఏ ఏ తేదీల్లో ఉందన్న శివరాత్రి?
వచ్చి శివరాత్రి వచ్చేసి ఈ నెల 15 జాగరణ రోజు అఖండ జ్యోతి వెలిగిస్తారు 12 గంటల సమయంలోన.
రాత్రి 12 గంటలకు.
అక్కడ జ్యోతి వెలిగించడానికి అఖండ జ్యోతి అంటారు దాన్ని. అంటే మన 12 గంటల నైటు అక్కడ జ్వాల దీపాన్ని వెలిగిస్తారు కాబట్టి అక్కడ నూనె వేసుకునే వాళ్ళు ఉంటే మన కర్మ ఏదైనా తొలగిపోవాలని అక్కడ ఒక లీటరు ప్యాకెట్ కానీ అర లీటర్ కానీ మనకు తోచినంత కూడా అక్కడ నూనె వేయడం జరుగుతుంది.
15వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు జ్వాలా తోరణం.
12 గంటలకి జ్వాలాతోరము.
ఫ్రెండ్స్ గమనించగలరు భక్తులు. తర్వాత 16వ తేదీ
16వ తేదీ కళ్యాణం ఉంటుంది. శివయ్యకి పార్వతీదేవికి కళ్యాణ ఉత్సవాలు జరుగుతాయి
శ్రీనివాసులు నాయన గారు అమ్మగారి ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో. ఇంకొకటి శివరాత్రి జాగరణ రోజు మరి లేటుగా రాకుండా ముందుగానే వస్తే శివయ్యని పార్వతీదేవిని ఊరల్లో ఊరేగింపు పల్లెక్కలో తీసుకెళ్ళి బినిగేరి గ్రామంలో అక్కడ అన్ని వీధులమ్మట తిరుపుకొని వాళ్ళకి ఇంటి దగ్గరకు పోయి శివయ్య దర్శనం చేయించుకొని వచ్చి మరి రేత్రి పల్లెక్కి ఇక్కడ పెట్టినాక మనం అక్కడ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని మొదలు పెడతారు.
బినిగేరి గ్రామంలో
ఆ రేత్రి 12 గంటల సమయంలోన అక్కడ జ్వాల
జ్వాల తోరణం అయిపోతుంది.
దీపం వెలిగించినాక మరి తర్వాత 4 గంటలకి గంగ పూజ ఉంటుంది. గంగ పూజ అయిపోయిన తర్వాత శివపార్వతుల కళ్యాణం ఉంటుంది పొద్దున్న. అక్కడ వేల జనాభా వస్తారు ఆ కళ్యాణానికి. అక్కడ కూడా విరాళం ఇస్తారు, ఎవరి చేతన 10 ఇస్తారు, 100 ఇస్తారు. ఆ కార్యక్రమంలో పాల్గొంటే అది కూడా వాళ్ళు శివయ్యకి సమర్పించుకోవచ్చు, మహాపుణ్యం వస్తుంది.
మహాపుణ్యం వస్తుంది ఆ కార్యక్రమంలో.
దాన్ని ఏమంటారంటే శివయ్య పెండ్లికి ఒక ముయ్యి పెట్టినట్లని మన పెద్దలు చెప్తారు. కాబట్టి ఆ కళ్యాణాన్ని అందరూ కూడా కలుసుకొని ఆ కళ్యాణంలో పాల్గొంటే ఎవరికన్నా పెండ్లి కాని వాళ్ళకు కూడా ఈ అక్షింతలు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే పెండిళ్ళు అవుతాయి. ఇంకా అక్కడ శివయ్య ఆనందంలో ఉంటాడు కదా, సంతాన విషయంలో సరే సరే ధన విషయంలో అయినా సరే అన్ని విధాలుగా భక్తులకి తోడుగా నీడగా ఉంటాడు ఆ శివయ్య అంటూ ఆ కార్యక్రమాల్లో ఆ 3 రోజులు కూడా బళ్ళారి కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ కనీసం అంటే బొంబాయి నుండి కూడా వచ్చి ఆ 3 రోజుల కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని అంత బాగా పూర్తి అయినాక
మనకు ముఖ్య పండుగ ఏ రోజు ఉంటుందన్న? 16వ తేదీ 17వ తేదీ?
16వ తేదీని
16వ తేదీ గురవైల పూజా కార్యక్రమము.
శివయ్య కళ్యాణం అయినాక గురవైల ఆట ఉంటుంది. గురవైల ఆట అయినాక వీరభద్ర స్వామిదే ఉంటుంది. వీరభద్ర స్వామిది అయినాక అమ్మిలి ఉంటుంది. అమ్మిలి అయినాక మరి సాయంత్రం పల్లెక్కన ఎత్తుకొని గంగకు పోతారు. కోనేరు ఉంది ఇక్కడ, గంగా పోయికాసి అక్కడ పూజ చేసుకొని వచ్చి మరి శివయ్యని తోలుకొచ్చి గంధపు సేవలు ఉంటాయి. అంటే గంధం తోలుకుంటారు అంత భక్తులందరూ. ఆ శివయ్యని గంధంతో తిరిగిన శివయ్యని తోలుకొచ్చి ఇక్కడ ఉయ్యాలలోనేసి ఆయన్ని నిద్రించాలని జోలుపాటలు పాడుతుంటారు. అమ్మవారు వచ్చి ఎవరన్నా వాళ్ళు తెలిసిన వాళ్ళ పాటలు పాడి ఆయన్ని నిద్రించుతారు. అంతవరకు ఆ రోజు కార్యక్రమం.
పూజా కార్యక్రమాలు కాకుండా ఏమన్నా భజన పోటీలు కానీ, డ్రామాలు కానీ, లేకుంటే ఎద్దుల పోటీలు, దూలాలు, కబడ్డీ పోటీలు,
డ్రామాలు 3, ఇక్కడ 3 డ్రామాలు ఉంటాయి. అందులోనొచ్చి యూత్కి బాగా ఉండాలని కబడ్డీ పోటీలు నిర్ణయించడం జరిగింది. అక్కడ ఉన్న పిల్లలే నాయన మేము కబడ్డీ పెట్టుకుంటామంటే సరేలే అన్నాడు నాయన. ఆ కబడ్డీ పిల్లలు ఎంతమంది అని రాని భోజన సదుపాయం ఉంటుంది ఇక్కడ, భోజనం చేసుకోవడానికి నీళ్లు కానీ.
ఏ ఊరు నుంచి అన్నా భోజనాలు,
ఏ ఊరు నుండి ఎంత వందల వేల మంది వచ్చినా కూడా భోజన సదుపాయం ఆయన గుడి తరపున చేస్తాడు.
భోజన వసతి ఉంటుంది.
ఇక్కడ పిల్లలు ఊరు వాళ్ళు మేము ఆట ఆడిస్తామనే దానికోసము కబోర్డు పోటీలు కూడా నిర్వహించడం జరిగింది.
ఎద్దుల దూలాలు ఎప్పుడు ఉంటాయన్న?
ఎద్దుల దూలాలు వచ్చేసి 18వ తేదీ ఉంటుంది.
18వ తేదీ. 17వ తేదీ అమావాస్య కావడంతో 18వ తేదీ పెట్టినారు.
అమావాస్య కాబట్టి కొంత రైతులు కాడి కట్టరని ఆ రోజుని మరి నెక్స్ట్ రోజు చేసి
ఇంకా ఏమైనా కార్యక్రమాలన్నా మన దేవాలయం దగ్గర?
మన శివరాత్రి జాగారిన రోజు వచ్చేసి ఒక డ్రామా ఉంటుంది. ఆ డ్రామాతో పాటు అక్కడ దీపం వెలిగిస్తారు. నెక్స్ట్ రోజు ఇంకో డ్రామా ఉంటుంది, అది చింతామణి నాటకం, పూర్తి నాటకం ఉంటుంది ఆ రోజు. ఇంకో మూడో రోజు పంచమాంకల డ్రామా ఉంటుంది. 3 రోజులు 3 డ్రామాలు ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి ఇక్కడ.
ప్రతి నెల పున్నమి పోయిన సోమవారము ఒకే భక్తులే చేపిస్తున్నారా? భోజనాలు ఎవరైనా చేపించవచ్చా?
లేదు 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 లేదు, అక్కడ ప్రతి నెల పున్నమైన సోమవారము పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు భోజనాలు ఎవరైతే మేము అంటే కనీసము 12 నెలలు 12 మంది ఫిక్స్ అయినారు.
వాళ్ళే ముందరకు వచ్చింటారు.
ముందరికి వచ్చి మేము చేపిస్తామంటే సరేలే అన్నాడు ఆయన. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి మీరు వేరే వాళ్ళు చేపిస్తారని రిక్వెస్ట్గా వేరే వాళ్ళని కూడా జమ చేపిస్తాడు, అడ్జస్ట్మెంట్ చేస్తాడు, అవకాశం ఇస్తాడు.
ఇంకొక నెల చేద్దరంటే అడ్జస్ట్మెంట్ చేస్తారు, కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తారు.
మీరు ఇంతకు ముందు నెల చేపించారు కదా, ఒక నెల వాళ్ళకి ఇవ్వండి అని కూడా వాళ్ళని అన్నదాన కార్యక్రమంలోనే పాల్గొనేలాగా చేస్తాడు అనమాట.
ఇక్కడ అఖండ దీపం కూడా ఉంది మన దగ్గర దేవాలయంలో అన్న.
అఖండ దీపము 2018 నుండి ఇక్కడ శ్రీశైలం గర్భాలయం నుండి వెలిగించుకొని భజన వాళ్ళు కనీసం అంటే 8 టాటర్లు, 2 బులోరాలు, ఒక 2 ఆటాలతో మైన అక్కడ వెలిగించిన అఖండ జ్యోతిని ఇక్కడ గుడికి ముట్టేంత వరకు ఒక ఇది కాకుండా కానీ తీసుకొని వచ్చి ఇక్కడ మన హాల్లో పెట్టినారు. ఆ హాల్లో పెట్టిన 2018 నుండి ఇంతవరకు అది ఏమీ కూడా చెడుకోకుండా నూనె వేసుకుంటా ఒత్తి అంటించుకుంటానే అట్లే వెలుగుతూనే ఉంది, కంటిన్యూగా వెలుగుతున్నాం.
భక్తులు ఎవరైనా కూడా అఖండ దీపానికి కూడా నూనె తీసుకొని రావచ్చు, వాళ్ళకు తోచిన విధంగా.
అఖండ దీపం కూడా మనము మధ్యలో కూడా తెచ్చి నూనె ఇస్తే కూడా అక్కడ దీపానికి వాడుకుంటారు. ఆ శ్రీశైలం మల్లన్నకి అర్పించినట్లే అదేమిటిది జ్యోతి వెలుగుతుంది కదా, ప్రతినిత్యం జ్యోతి వెలుగుతుంది.
మనకు కర్నూలు జిల్లాలో మంత్రాలయము మంచిగా అభివృద్ధి చెందిన దేవాలయము.
చెందింది.
రెండవ ప్లేస్లో మంది ఉంటుందన్న బినిగేరి గ్రామం శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయము.
ఇప్పుడు నేను అనుకున్న దాంట్లో రాఘవేంద్ర స్వామి ఇక్కడ లోకల్గా పెద్ద టెంపుల్, బాగా ఇంప్రూవ్ అయిన టెంపుల్. ఇంకా రాఘవేంద్ర స్వామి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఇక్కడ నుండి మనం అనుకోవడం ఏంటి, రెండోది మూడోది అనుకోకుండానే 2011 నుండి స్టార్ట్ అయింది కదా. గత కొన్ని ఏళ్ళు పోతే అనుకోవచ్చు, అంటే భక్తుల అభిప్రాయాన్ని మనం చెప్పలేము కాబట్టి ఇది బాగా డెవలప్మెంట్ జరిగినప్పుడు అలంతకల్లే వచ్చేస్తారు. ఇది రెండో స్థానమో మూడో స్థానమో భక్తులు నిర్ణయిస్తారు. మనం ఇప్పుడు ఏమంటే నా అక్కడ ఉన్న గురువు గారు భక్తులు దీన్ని అభివృద్ధి కోసమే బాటుపడుతున్నారు.
ఇక్కడ మన బినిగేరి గ్రామంలో srigiri క్షేత్రం కొండల్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర మనం చూడదగిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా?
మనకి ఇక్కడ పంచలింగేశ్వర స్వామి దేవాలయంకి వచ్చిన ప్రతి ఒక్కరూ మొట్టమొదటగా నవగ్రహాలు ఉన్నాయి.
నవగ్రహాలు
నవగ్రహాలకి పోయినాక అక్కడ దర్శనం చేసుకొని, నవగ్రహాలు అంటే ఒక మండపంలో 9 మంది కూర్చుంటారు. ఇక్కడ అట్లేం ఉండదు. 9 మందికి 9 మండపాలు కట్టించినాడు. అది 9 మందికి 9 మండపాలు ఇంకా కొన్ని చోట్ల కట్టింటారేమో. ఇక్కడ సతీ సమేతంగా ఉండారు, అంటే భార్య భర్తలు ఇద్దరు ఉండారు. సూర్యునికి ఇద్దరు భార్యలు ఉండారు, మిగతా స్వాములకు ఒక్కొక్క భార్య ఉంది. ఆ వాహనాలు కూడా ఉంటాయి వాళ్ళకి, రథం ఏమి అన్నీ కూడా వాహనాలతో సహా ఏ ధాన్యము ఉండాలో అది, ఏ వాహనం ఉండాలో అది, ఏది ఇవి గ్రహానికి ఏది ఉండాల్సిందో అక్కడ అన్నీ అమర్చినారనమాట.
వాళ్ళకి ఏ ధాన్యాలు, ఏ బత్త, ఏది, ఏ రకమో, ఏ రంగు. ఇంకొకటి పార్క్ ఉంది ఇక్కడ, చూడదగిన ప్రదేశము.
ఇక్కడే మనకి విశ్రాంతి కోసము చుట్ట పార్కు భలే ఉంది, చల్ల కూలింగ్ ప్రదేశము.
కోనేరు ఉంది మనకు.
అక్కడ దాన్ని చూడొచ్చు, కోనేరు చూడొచ్చు. కోనేరు విషయానికి వస్తే వర్షాకాలము దానంతకు దానే నీళ్ళు ఊరుతాయి తక్కువ లోతులో. అంటే శివయ్య అనుగ్రహం ఉండబట్టే అక్కడ జరుగుతుందేమో. అక్కడ 2011లోనే చెప్పినారు నీళ్ళు వస్తాయి ఇక్కడ అని, ఆయన మాట జరిగింది. దానికోసం ఇక్కడ వచ్చిన భక్తులు ఏది కూడా
ఇక్కడ పశువుల శాల కూడా ఉంది ఇక్కడ దేవాలయం దగ్గర, గోశాల.
గోశాల ఉంది. ఇంకా ముఖ్యమైనది గోశాలకి అక్కడే గడ్డి దానము చేయొచ్చు.
గడ్డి కానీ భక్తులు వచ్చిన భక్తులు ఏమైనా ధాన్యాలు పెట్టచ్చు పశువులకు.
ఎవరన్నా మేత ఏమైనా దాన విషయంలో కూడా ఒక గోలు గీయచ్చు. ఇక్కడ ఏ ఒక్కరికి ఏ రూపాయి కూడా మార్కెట్ రేటు లేదు, ఎంత వచ్చినా కూడా ఉపయోగిస్తారు. మనకి ఏ దానికి అవసరమైతే.
అన్నగారు ప్రతి ఒక్క విషయం మనకు తెలియజేశారు. ఇక్కడ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం ఎప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. కావున మీకు తోచిన విధంగా కానుకలు ఇవ్వవచ్చు ఇక్కడ దేవాలయానికి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
కరెక్ట్ మాట్లాడినామా తప్పు పోయినామా?
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే రమంజన, వెళ్దామండి.
రైట్.